చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల కేంద్రంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం చిత్తూరు జిల్లా అధ్యక్షుడు వి లక్ష్మీ ప్రసన్న స్వగృహం వద్ద ఆదివారం ఉదయం జరిగిన కార్యక్రమంలో తగ్గువారిపల్లి, బంగారుపాళ్యం హరిజనవాడకు సంబంధించిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మహిళలు సుమారు మూడు వందల మందికి పైగా ప్రస్తుత ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ బాబు సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎమ్మెల్యే ఎంఎస్ బాబు సాదరంగా పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఆయన మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, హస్తం గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలన్నారు. కార్యక్రమంలో బీసీ జిల్లా సంక్షేమ సంఘం అధ్యక్షుడు లక్ష్మీ ప్రసన్న కుమార్, మైనార్టీ నాయకులు ఖాదర్ బాషా, ఫజులుద్దీన్, హస్రత్ కౌషా, యాస్మిన్, నయూనా, ముస్లిం మైనార్టీ నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎమ్మెల్యేగా కొనసాగుతున్నానమ్మా. మీకు అందరి విషయాలు మీకు అందరూ తెలిసిన విషయాలే. కొన్ని మందికి న్యాయం చేసి ఉండొచ్చు, కొన్ని మందికి న్యాయం చేయకుండా పోయి ఉండొచ్చు. ఎందుకంటే పరిస్థితి అలా ఉన్నింది. ఏం పని చేయాలంటే కూడా మా వల్ల కాకుండా పరిస్థితి చాలా గందరగోళంగా ఉంది. మహిళా అక్కచెల్లెకి ఈరోజు మనం చూస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అంటే ఎవరి కోసం తెలిసిన ఎస్సీ, మైనారిటీ, ఎస్టీ, బీసీ ఇటువంటి వాళ్ళకే ప్రత్యేకంగా మీకు గుర్తించిన ఒక మంచి కాంగ్రెస్ పార్టీ. ఆ రోజుల్లో ఇందిరాగాంధీ వచ్చినాక ఎంతో మంది ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినారు వచ్చేసి, ఎంతో మంది పేదవాళ్ళకి పెన్షన్ ఇచ్చినారు, ఎంతో మంది ఈరోజు మైనారిటీ ముఖ్యంగా మీ పార్టీ అది అది మీరు గుర్తుంచుకోవాలి. మైనారిటీ హండ్రెడ్ పర్సెంట్ అంటే కాంగ్రెస్ అంటే మైనారిటీ ఎస్సీకి మాత్రమే పుట్టిన పార్టీ అది. అటువంటి పార్టీని మళ్ళీ నేను ఎందుకు చేరినాను?